హాయ్ అండి, చూశారు కదా బయట వర్షం పడుతుంది, చూడండి చూపిస్తాను. ఇదిగో బయట అయితే వర్షం పడుతుంది, జస్ట్ ఇప్పుడే చిన్నది తగ్గింది. కానీ ఇలా చల్లగా వర్షం పడినప్పుడు వేడి వేడి పులుసు జావ తినాలని ఉంటుంది కదా. నేను ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ వర్షం పడ్డా కూడా నేను పులుసు జావ చేసుకొని తింటాను, మా వారు అడుగుతారు. సో ఇదిగో అండి పులుసు జావ, వేడి వేడి పులుసు జావ. ఆ స్మెల్ చూస్తేనే అరోమా ఆహా సూపర్ అన్నమాట. సో బాబా సూపరు. ఇంకెందుకు అక్కయ్యలు లేటు, వెళ్ళండి వంటగదిలోకి వెళ్ళి పులుసు జావ చేసుకొని తినేయండి. అందరికీ కూడా పెట్టండి మరి కొంచెం కొంచెం. అన్నట్టు పులుసు జావ video Sai Priya Recipes and Vlogs ఛానల్లో ప్లేలిస్ట్లోనే ఉంటుంది, చూడండి ఒకసారి.